మేము పోయినా మేడం, వర్కర్స్ ఉన్నారు ఆడ.
Right.
Workers ఉన్నారు.
ఎందుకంటే సార్, ఎలక్షన్స్ వస్తున్నాయి సార్ తొందరలోనే, మళ్ళీ కాంప్లికేటెడ్ అవుతాయని చెప్పేసి సీరియస్గా.
అందుకే. లేదు, మాట్లాడతాం, నేను మాట్లాడతాం, చేద్దాం.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఒక మాట, మేము ఒక మాట అనడము, ఇవన్నీ ఇరు పార్టీలు కూడా ఇబ్బందే.
లేదు, మాట్లాడదాం. రైట్.
ఇలాంటి ఫేక్ అకౌంట్లన్నీ నివారించి వాళ్ళ మీద చట్ట చట్టపరంగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. Thank you.
మిత్రులారా, ఆ, ఆ, మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మాజీ ఎమ్మెల్యే ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు గారి పేరు మీద, మీనాక్షి గారి మీద చెప్పడం జరిగింది. కాబట్టి ఆదోని ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇలాంటి ఫేక్ ప్రచారం నమ్మొద్దండి. సీట్ ఆయనకే వస్తుంది, కన్ఫర్మ్, అది ఆయనే నిలబడతాడని చెప్పేసి ప్రజలకు తెలియజేయడం అయినది. నా పేరు Nagendra, advocate, T D P party, Adoni.